వేల వేల వెన్నెలంత నిన్ను గన్న మీ నాన్న కన్నా అల్లారు. కొంతకాలం కిందట బ్రహ్మదే.
హాయ్ గాయ్స్, ఇవాళైతే మా బావ BIRTHDAY. మా బావ BIRTHDAYకి మంచి గిఫ్ట్ తీసుకొచ్చిన. అది మా బావకి ఫుల్ ఇష్టం కలర్ అంటే. ఏమంటాడో చూద్దాం. అయ్యే బా, ఏమైంది గార్డెస్ చేసుకుంటున్నావేంది?
ఇదే ఒకటి తీసుకున్న ఎక్స్ట్రా, అప్పుడు దసరాకు తీసుకున్న డ్రెస్ ఇది, కొనుక్కోలే ఇక.
నీకోసం మంచి తీసుకొచ్చిన, ఒకసారి కూడా వచ్చి కదా, నీకు ఇష్టమైన కలర్ తీసుకొచ్చిన.
ఏంటిది
నువ్వు ఓపెన్ చేయి ఇగో.
ఒక వీడియో ఎందుకు ఇస్తున్నావు నువ్వు అంతా?
ఫస్ట్ అయితే లింగు బట్ట కింద కనుక.
నువ్వు నువ్వు ఘోరం చేస్తున్నావు. ఫస్ట్ అయితే ఆ డ్రెస్ ఇయ్యు, నాకు నచ్చితే వేసుకుంటా, లేకుంటే వేసుకుని BIRTHDAY రోజు మనకు లుక్ ఉండాలి.
ఇగో సరే,
ఇప్పుడు ఈ పాయింట్ ఉండనా? ఈ పాయింట్ మీద సెట్ అవుతుందా?
అది అది నీకు తెచ్చిన పాయింట్ అది ఏంటిదో ఇగో చూసుకో నువ్వే. మీ డ్రెస్ల పేర్లు నాకు తెలియదు, నాకు నచ్చింది ఏదో ఏదో అట్లా తెచ్చిన ఇక.
ఆర్డర్ ఇచ్చినావా?
Yes order.
నాకు ఇష్టమైన కలర్ నీకెట్లా తెలుసు?
అవో అయ్యో, నిన్ను పెళ్లి చేసుకొని మూడు సంవత్సరాలు అవుతుంది, నాకు ఆ మాత్రం తెలియదా చెప్పు.
ఇప్పటికీ కలర్ నేను ఎవరికి బయట పెట్టలే. అందరికీ ఏమని చెప్పినంటే బ్లూ అని చెప్పిన, కానీ ఇది బ్లూ కాదు.
అయ్యో ఒకసారి నువ్వు నాకు అట్లాంటివి బ్లూ కలర్ శారీ తీసుకొచ్చినావు గుర్తుందా? అందుకే ఆ గుర్తు పెట్టుకున్నా, బ్లూ కలర్ శారీ తీసుకొచ్చిండు కదా, బ్లూ అంటే బాగా ఇష్టం కావచ్చు అని నేను అట్లా తెచ్చుకో తెచ్చిన నీకు.
నీకు ఇష్టం వచ్చినా ఆ కలర్ తెచ్చిన, నాకు ఇష్టమైన నీకే తెలుసు.
అవు నీకు ఇష్టం కాబట్టి కదా నాకు అది తెచ్చినావు శారీ.
నాలెడ్జ్ బాగుంది, నాలెడ్జ్ నాలెడ్జ్ బాగుంది, నాలెడ్జ్ పర్లేదు బాగుంది.
మరి మరి ఒకసారి వేసుకొని ఒకసారి వచ్చింది పాయింట్ అది రెండు.
నీకు పాయింట్ వచ్చిందా? కరెక్ట్గా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన వెంకటాపూర్ గుట్ట కిందకి వచ్చినాం. ఇక శ్రీవారి దర్శనం అయినాక ఇక చిన్నగా స్మాల్ పార్టీ ఉంటుంది. ఇప్పుడైతే దర్శనం చేసుకుందాం.
ఈ జగతికి మూలం నీ దయ.
ఆగు.
అయిపోయిందా?
పుష్పం వచ్చిన అది ఆయనతో కాకపోతే ఏమైందిరా నీకు?
ఈడ కూడా ఐస్ క్రీమేనా?
వారి ఐస్ క్రీమ్ మంచిగా ఉంటాయి కదా.
అది తిన నేను గిదే తింటా. ఆన వచ్చిండు. ఏమైనా ఆలేరి కాదా? ఆలేరి ఇప్పటికే లేట్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు వంట చేస్తాం మరి నువ్వు? మరి పా అడిగిపోం, అక్కడికి పోదాం పెద్దమ్మ గుడికి అడిగి. మా నాన్న అయితే ఓ ఇక ఉల్లిగడ్డలు, మిరపకాయలు, మసాలా, ఇవన్నీ మసాలాలు నాన్న
మసాలా, కారం పొడి, టమాటా
వేసిన. చికెన్ ఏమో మా బామ్మడి తినేయండు. వీళ్ళు అంటే అన్న వదినే కూర అయినాక రారంటనా?
తయారయ్యి నీళ్ళు తీసుకున్న తుర్రాలు.
నీళ్ళు తీసుకొస్తుర్రా. అమ్మ అమ్మ కూడా లేట్ చేస్తుంది చూసినా నాన్న.
అత్తది అత్తది ఇప్పుడు అత్తను
నేను మంట ఎత్తి పోయి ఇక్కడ.
అయిపో.
బావా నువ్వే వండుతున్నావా కూర?
డాడీ డాడీ ఆడతాడు.
డాడా
మనం ఆడితే మళ్ళీ తినపోతే నాకు పేరు వస్తుంది. మా నాన్న అయితే మంచిగా ఆడతాడు. ఎంతైనా పెద్ద పెద్ద చిన్న చిన్న కలుపు నాకు అడగాడుతుంది. సమీరా మా అన్నకు ఫోన్ చెయ్యి. వంట కూడా అయింది, నాన్న కూర కూడా వండేసిండు, అయిపోయింది ఆల్రెడీ.
ఇంకా వత్తలేరు వాళ్ళు అయితే.
అంటే తమ్ముడు ఫోన్ చేయడం అత్తలేదు ఆయనతో. నేనే పార్టీ కాబట్టి మా అన్నకు అందరికి నేనే పార్టీ కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఇంకా అత్తలేరు. ఎంతసేపు వెయిట్ చేయబట్టి నడువురి.
Bye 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 bye.
అద్దం ముందు నిలబడి ఆడ వెంకటేశ్వర స్వామికి ఇప్పటికే రామ్మ, మంచి పని చేశారు. ఎందుకంటే మన వెంకటేశ్వర స్వామి భక్తుడు కాబట్టి.
తల్లి నమస్కారం అండి. ఇవాళ సిద్దు పుట్టినరోజు కదా. నా కొడుకుని చిన్నప్పుడు మనం ఎత్తుకున్నాం కదా, ఇప్పుడు ఎందుకు అన్ని ఎత్తుకోవాలి. నువ్వు ఎత్తుకొని దింపితే నేను చూస్తాండి.
ఎత్తుకుంటా.
అది ఎందుకంటే పుట్టినరోజు కాబట్టి అటు సంతోషపడాలి. మా అమ్మ నాన్నకు నేను ఇంకా చిన్న పిల్లగానేనా, మా నాన్న నన్ను ఇంకా ఎత్తుకుంటుండని ఆడ ఆనందపడాలి. ఎత్తుకుంటావా నానే సిద్ధు రా,
ఉరికి రావాలా?
ఉరికి రావాలి నువ్వు.
ఎందుకు
నీకు ఒక మాట చెప్తా,
నాకు ఉరికి వస్తుంది అమ్మ, కాలు దెబ్బ తాకింది.
మెల్లగా రా, స్లోరా
ఎట్లన్నా నువ్వు ఒకసారి ఉరికి రారా. నువ్వు ఎట్లా ఉరికి వస్తావో, ఇలా కృష్ణయ్య లెక్క కొడుతున్నావు.
సరే.
స్లోరా, మెల్లగా రా, మెల్లగా.
தெரியுமா?
ఏ సిద్ధు దారా.
ఏమండి నీకు సిద్దు భలే లేచిండు.
అగో నా కొడుకు నాకు లేవాడా అని.
నిజంగా అసలు లేవడనుకోలే.
నేను ఎంత పెద్ద పెట్టినా నాన్న లేపుతాడమ్మా నన్ను.
నాకు చిన్నప్పుడు మనం ఎత్తుకొని తింపలేమా, అవి బాధకస్తున్నాయి నాకు.
నాకు సుధా ఆనందం అనిపించింది.
ఇవాళ నా చిన్న కొడుకు పుట్టినరోజు కదా. ఎప్పుడు మాకు కండ్లకు మాకు ఎప్పుడు మా కొడుకులు చిన్న పిల్లగాళ్ళ లాగానే. మాకు ఎంత వయసు వచ్చినా వాళ్ళకి ఎంత వయసు వచ్చినా నా కొడుకులు నా కళ్ళ ముందర చిన్న పిల్లలు.
నువ్వు ఎత్తుకో అత్తమ్మ, నువ్వు ఎత్తుకో ఒకసారి.
ఇట్లా ఎత్తుకుంటారా నేను?
మా అమ్మకు లేవగాని మా డాడీకి లేస్తా. మా అమ్మ చిన్నప్పుడు మమ్మల్ని ఎత్తుకుంది కానీ ఇప్పుడైతే ఇలా నా పుట్టినరోజు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకుంటున్నా. అలాగే మీరు కూడా నన్ను దీవించాలి ఫ్రెండ్స్, ఓకేనా?
నువ్వు ఎక్కట్లుంటే ఎట్లా, నేను మొక్కద్దా?
దీర్ఘాయుష్మాన్ బాబా దీర్ఘ బాబా దీర్ఘ పిల్ల పాపలతోటి నిండు రెండు భార్య భర్తలు పిల్ల పాపలు చల్లగా ఉండుర్రి.
నూట యాభై చల్లగా ఉండాలి.
ఓం నమ శివాయ.
ఓకేనా?
ఓకే,
మరి నన్ను ఎత్తుకున్నావు కదా, అన్నను ఎత్తుకుంటావా?
ఎత్తుకుంటా ఎత్తుకుంటా.
అన్నకు జ్వరం వచ్చింది కదా, ఎత్తుకో.
మరి నా చిన్న కొడుకుని ఎత్తుకున్నావు, నా పెద్ద కొడుకుని ఎత్తుకోవా?
ఇంతే చిన్న కొడుకు పుట్టినరోజుకి ఎత్తుకున్నా, ఆయన పుట్టినరోజు సుధా ఎత్తుకుంటా.
అమ్మా
మరి చిన్న కొడుకుని లేచిండు ఆడు లేతాడా నీకు?
లేకపోతే
నా అమ్మ నాన్న అనుకున్నావు, అంజన్న పొలం. సరే అమ్మ, ఇప్పుడు అదే అన్నకు జ్వరం వచ్చింది కదా, మీ ఇప్పుడు మీ ఆశీర్వాదం ఇచ్చారు కదా, అన్న పైన ఆశీర్వాదం కావాలి కదా.
జ్వరం బాగా వచ్చింది దానికి.
రండి. ఓ ఇప్పుడు మా అన్న సూది వేసుకోలేడా? తీసుకొస్తా. ఫస్ట్ అయితే నన్ను ఆశీర్వదించు. అమ్మ నాన్న ఇచ్చి ఆశీర్వదించారు, అమ్మ నాన్న తర్వాత అమ్మ నాన్న మీరే కదా, ఆశీర్వదించండి.
సరే, బాగా జ్వరం వచ్చింది.
లేవండి.
బాగా వచ్చింది. నాని.
Happy birthday.
Happy birthday Siddhu.
మా అన్నకు జ్వరం రాకపోతే నాకు ఎన్నో తెచ్చుగా, ఫుల్ జ్వరం వచ్చింది మా అన్నకు. లేకపోతే కింద కింద కేకులు తెచ్చిన. మమ్మీ లేవు. పెద్దమ్మ తల్లి కూడా పెద్దమ్మ తల్లి ఆశీర్వదించింది, అలాగే ఇప్పుడు నువ్వు కూడా దేవుని మమ్మీ కూడా ఆశీర్వదించారు అనమాట.
గోపాల బాలుడమ్మ.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్టయిపోయింది.
అచ్చా.
లే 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 లే, అందుకు అందుకు అందుకు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అరే సీసాలు తీసుకుపోయినా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే నా birthday సెలబ్రేషన్స్ ఇలా జరిగినాయి. మా అన్నకు ఫీవర్ రాకపోతే, మా అన్న ఆల్రెడీ అక్కడికి వెళ్ళి ఫుల్ వీడియో చేసినాం కదా, అక్కడికి వెళ్ళి ఆల్రెడీ మా అన్నకు ఫుల్ ఫీవర్ వచ్చేసింది. డైరెక్ట్ మా అన్న పోయి హాస్పిటల్లో పడ్డాడు. మా అన్న బాగా నీరసం అయిపోయింది, ఎందుకో తెలియదు. ఫీవర్ అయితే ఫుల్ జ్వరం, రెండు గ్లూకోజ్ పెట్టినాడు డాక్టరు. నేను డాక్టర్కి ఆల్రెడీ ఫోన్ చేసిన, లేకుంటే ఈ పాటికి మా నాన్న కేక్ తెచ్చు. అదే బాధలు ఉన్న మా అన్న ప్రతి సంవత్సరం నా కేక్ తెచ్చు కదా, అదే బాధలో చాలా బాధపడుకుంటూ ఉండేసిన. ఇక ఆ బాధ నాకు తీర్చిండు మా బాంబడిది, సంతోషం. ఇంకో విషయం ఏంటంటే చాలా అంటే చాలా ఘనంగా చేసిండు మా బాంబడిది అయితే. నేను పుట్టిన కాంచెలి నా birthday నాకు ఎప్పుడు ఇలా జరగలే. ఎప్పుడైనా అంటే అమ్మ నాన్న అందరూ కేక్ కట్ చేసారు, కానీ ఘనంగా జరుగుడు అంటే అంటే ప్రతిదీ పెళ్ళి బిల్లి పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మా అమ్మ నాన్న ఫుల్ ఘనంగా చేసారు. కానీ birthday ఇలా జరుగుడు అంటే ఫస్ట్ టైం మా బాంబడిది అయితే నా కోసం.
కానీ బర్త్డేస్
ఒక్కసారి ఇది చూడండి, మీకు అర్థమైపోతుంది. నా బావ నా పవర్, నా బావ నా పవర్.
పవర్ పవర్.
తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా?
అంటే అంతకుముందు ఇక మా కొత్తగా పెళ్ళైనప్పుడు నా బాంబడి నా మీద అలిగిండు, మా అక్కని లేపుకపోయిండు నాకు చెప్పకుండా. బాంబడికి చెప్పుకో చెప్పి వాళ్ళని లేపుకపోతారా ఫ్రెండ్స్, లేపుకపోరు కదా, అలిగిండు. కానీ ఇప్పుడైతే పిచ్చి ప్రేమ, అక్క బావ అంటే ప్రాణం, ప్రాణం కొద్దే ప్రాణం కన్నా ఎక్కువ నాకు గిఫ్ట్లు ఇచ్చిండు. birthday చాలా అంటే చాలా గ్రాండ్ చేసిండు ఫ్రెండ్స్. నా బాంబడిని మాత్రం జన్మలో మర్చిపోను.
Happy birthday.
Thank you.
చాలా ఇంకా తింటావా?
సరిపోతుంది, తిని పెడతా.
బాగా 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 బాగా.
మీ దయవల్ల అయితే నాకు బాబు వచ్చిండు, మా బావ కూడా మారిండు. మీ సపోర్ట్ అయితే గట్టిగా ఉండాలి.
సరేనా?
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వెళ్దాం చెప్పేసి.
బాయ్.
Bye bye.